సో సార్ ఎప్పుడు మాకు టచ్ లోనే ఉంటారు నిజంగా చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను ఎటు పరిస్థితుల్లో ఓడుస్తున్నాను నేను నాదన మనం చేసుకొని ఉంది సార్ మాకేందుకు అదంతా ఉన్నాం కదా గెలిపించడానికి మా అలా నెరవేర్చారు మేము ఆయన కలా నెరవేరుస్తాం ఆయన నించో పెడతాం ఆయన గెలిపిస్తాం ఇట్స్ అవర్ డ్రీమ్ లేదు సార్ నాకు అసలు కనీసం ఆ లేదు అన్నారు కానీ అప్పట్లో ఇల్లు కట్టిస్తున్నాం అన్నారు ఫ్లాట్స్ అన్నారు ఆ అన్నారు బట్ నేను ఏది తీసుకోలేదు ఏం డబ్బులు కట్టలేదు సార్ నేను ఇంకా తీసుకున్నా యాక్చువల్ గా అమ్మ కూడా తీసుకున్నాను మా మామగారికి పింఛన్ తీసుకున్నాను మా దగ్గరికి చేయత పథకం తీసుకున్నాను ఇప్పుడు నా డ్రీమ్ హౌస్ తీసుకున్నాను థ్యాంక్ యూ సో మచ్ జగన్ అన్న ఇప్పుడు నా ఇద్దరు ఆడపిల్లలు ఉండుంటే జై జగన్ అన్న అని అరిచేవారు ఇక మొత్తం వినిపించేది కలిసి కదా కదా అయితే చంద్రబాబు వాళ్ళంతా ఓకే సార్ వాళ్ళు ఒక పక్కన ఉంటారు ఈయన ఉంటారు ఇప్పుడు ఎలా ఉన్నారు లీడర్ లాగా సో ద ఉంటారు గెలుస్తారు వాళ్ళు ఉంటారు చేయనివ్వండి సార్ అంతే గెలుస్తారు ఇంత మంది హ్యాపీనెస్ తో తీసుకున్నప్పుడు గెలవకుండా ఎలా ఉంటారు సార్ ఆల్రెడీ అద్దెంట్లో ఉంటున్నాం సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మరి కంపల్సరీ నెలకి కట్టాలి కదా ఎవరు అవి ఏవి లేవు కరెంట్ బిల్లు అన్ని ఎలా చూసినా పదివేలు తీసి అలా పక్కన పెట్టాలి తిన్నా తినకపోయినా బట్ ఈ రోజు ఇది ఉందంటే ఎంత మందికి హ్యాపీ ఉంటుంది సార్ అండ్ నేను పాపకు కూడా ఫీజు ఆల్మోస్ట్ నేను చాలా మంచి స్కూల్లో వెయ్యాలి ఫీజు కట్టలేను తీసుకున్న అమ్మఒడి నాకు ఎంత ప్లస్ అయ్యిందంటే వన్ ఇయర్ అయితే నేను ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను ఒక ఇయర్ వరుసగా తీసుకున్నా ఫైవ్ ఇయర్స్ తీసుకున్నా నేను ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను నేను చూసుకుంటే అసలు మహిళలకు ఇన్ని పథకాలు ఎందుకు అనవసరంగా ఇస్తున్నారు అనేసి అంటున్నారు కదా మహిళలు జగన్ గారు ఏమో మహిళలు ముందు ఉండాలి వాళ్ళ పేరు మీద నేను రిజిస్ట్రేషన్ చేస్తా వాళ్ళకి హక్కు అంటున్నారు ఒకవైపు మహిళలకి ఇన్ని ఎందుకు అంటున్నారు కదా ఎందుకు అన్నారు మహిళలకి ఎందుకంటే ఇంట్లో మహిళ లేకుండా ఎవరికన్నా ఉందా మహిళలకు ఇస్తేనే కదా మీరు గెలిసేది మీకు ఇస్తే మీరు ఏం చేస్తారు మీరు వేస్ట్ చేస్తారు ఇంకొక ఇంకొక ఇదితో యాజ్ అ గా చెప్తున్నా లేడీస్ కి ఇస్తేనే మేము దాస్తాం ఎక్కడ ఖర్చు పెట్టాలో అలా ఖర్చు పెట్టుకుంటాం అంతే కదా సార్ ఖర్చు విలువ రూపాయలు పొదుపు విలువ తెలిసినట్టు మాకు తెలిసినట్టు ఎవరికీ తెలియదు వీళ్ళు ఆడవాళ్ళే రేపు ఓట్లు భయపడి వాళ్ళు ఆయన వద్దు ఇటు ఏంటంటే భయపడి ఓట్ అయిపోతే ఇంట్లో ఇంట్లో మాట మేము ఎవరో చెప్పారు మా ఓన్ మాకుంది మేము ఓటు వేసేటప్పుడు వచ్చి పక్కన ఉంచారుగా మా ఓట్ మా ఇష్టం డెఫినెట్ గా మా అన్నకే అన్నకేస్తాం పార్టీ జనసేన సోషల్ మీడియా రాచకానికి గీతాంజలి అనేటటువంటి అమ్మాయి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకొని చనిపోయినంత దుర్మార్గం ఈ రాష్ట్రంలో జరగడం నిజంగా హృదయాన్ని కలిచివేస్తున్నటువంటి సంఘటన ఆమె చేసిన తప్పేంటి జగన్మోహన్ రెడ్డి గారు తన పేరు మీద ఇంటి పట్టా ఇచ్చారని ఆ సభలో పట్టా తీసుకున్న ఆనందంతో మీడియాతో మాట్లాడుతూ నాకు చాలా సంతోషంగా ఉంది జగనన్న గారు నన్ను ఆశీర్వదించి ఇచ్చారు జగనన్న గారు నాకు ఇల్లు ఇచ్చారు అని ఒక తన ఉత్సాహాన్ని తన సంతోషాన్ని వ్యక్తం చేసినందుకు ఆమె పైన ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తూ జనసేన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ఇష్టానుసారంగా ఆమె పైన ట్రోల్ చేసి ఒక అవమానకరమైనటువంటి పరిస్థితిని కల్పించడం వల్ల ఆ బిడ్డ తట్టుకోలేక రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నటువంటి తల్లి గీతాంజలి భర్త ఈ పిల్లలు ఉన్నటువంటిది అమ్మఒడి పథకం కూడా అందుకుంటోంది ఆ సంతోషంతో అమ్మఒడి పథకం సంతోషంతో పాటు ఇళ్ళ పట్ట కూడా వచ్చిందనేటటువంటి ఒక ఆనందాన్ని వ్యక్తం చేసినందుకు నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది తెలుగుదేశం పార్టీ జనసేన వీళ్ళు అసలు మనుషులేనా అని ఒక మహిళకి సంబంధించి ఇంత అండగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని చూసి ఓర్మలేక ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడమే కాకుండా లబ్ధిదారులు సంతోషంతో నాలుగు మాటలు మాట్లాడినందుకు చివరికి ఆ బిడ్డల్ని తల్లి లేని బిడ్డలుగా చేశారు ఆమె నిండు జీవితాన్ని బలి తీసుకున్నారు మిమ్మల్ని ఎట్టి పరిస్థితులు కూడా క్షమించకూడదు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా చెప్తూ ఉన్నాము ఇటువంటి ఒక ఆమెని ఇష్టానుసారంగా రకరకాల అవమానకరమైనటువంటి పద్ధతిలో ప్రాణం తీసుకోవాలన్నంత ఒక హింస పెట్టినటువంటి ఈ పార్టీలను ఎక్కడ ఉంచాలో మహిళలు ఆలోచించమని చెప్పి కోరుతూ ఉన్నాం డూ సబ్